హాయ్ అండి, అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే తెలంగాణ స్టైల్ తలకాయ కూర చూపిస్తున్నానండి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు తగినంత నూనె అయితే పోసుకుందాము. కొంచెం నూనె ఎక్కువే ఉండాలండి, నాన్ వెజ్ కదా. సో నాన్ వెజ్లో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తలకాయ మాంసాన్ని అయితే మంచిగా ఒక్కొక్క ముక్క తీసుకొని నీట్గా కడుక్కోండి, ఎందుకంటే మొత్తం సన్నబొక్కు ఉంటుంది అందులో. చూడండి, నూనె అయితే హీట్ అయింది. ఇప్పుడు హోల్ గరం మసాలాలు వేసుకుందాము. అట్నే ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. హోల్ గరం మసాలా అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బ్రౌన్ కలర్ వచ్చింది అనుకోండి, కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ ఇట్లా చిక్కగా వస్తుంది. ఇప్పుడు వీటిని అయితే మంచిగా వేయించుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా మంచిగా మంచి కలర్లోకి రావాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, మొత్తం మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. 2 స్పూన్లు వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి మంచిగా వేగనివ్వండి. మాడకూడదండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. సో అల్లం వెల్లుల్లి మాడకుండా వేయించుకోండి సిమ్లో పెట్టుకొని. అల్లం వెల్లుల్లి వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక 2-3 నిమిషాలు అయితే మంచిగా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. చూసారు కదా, అల్లం వెల్లుల్లి ఇట్లా అంతా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టేసుకున్న తలకాయ మాంసాన్ని వేసుకుందాం ఇందులో. చూడండి, ఇలా నీట్గా కడుక్కోండి ఒక్కొక్క ముక్కకు తీసుకొని, ఎందుకంటే మొత్తం సన్నబొక్కు ఉంటుందండి తలకాయలో. సో ఒక్కొక్క పీస్ అయితే మంచిగా కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. మొత్తం మాంసాన్ని అయితే కుక్కర్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకోండి ఒకసారి. ఇలా మంచిగా కలుపుకున్నాక ఒక 5-6 నిమిషాలు మంచిగా నూనెలో అయితే ఫ్రై కావాలండి. నూనెలు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, మొత్తం ఇలా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు అయితే ఉడకనిచ్చేసేద్దాం. చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాతనైతే మటన్ అనేది మంచిగా మగ్గిపోయింది కదా. అంటే మీరు ఎంచుకున్న తలకాయని బట్టండి, 5-6 నిమిషాలలోనే మగ్గిపోదు. సో లేతదైతే త్వరగా ఉడుకుతుంది కదా. చూసారు కదా, ఇలా వాటర్ అనేది వచ్చి మళ్ళీ ఇంకిపోవాలండి ఇందులో. ఇంకొక 2 మినిట్స్ పెట్టుకుందాం ఇలాగే. ఇప్పుడైతే తగినంత కారం వేసుకుందామండి. కారం కొద్దిగా ఎక్కువ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ కదా, నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుంది. సో మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తగినంత సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం ఒకసారి మంచిగా. చూడండి, కారం ఉప్పు మొత్తం ముక్కలకు పట్టేటట్టు అయితే మంచిగా కలుపుకున్నాం కదా. ఇలా కలిపేసుకున్నాం కదా. ఏదైతే ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు అయితే మంచిగా కారం ఉప్పు ముక్కలకు పడుతుందండి. సో మంచిగా మగ్గనిచ్చేద్దాము. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మగ్గనిచ్చేద్దాము. చూడండి, ఉప్పు కారం అయితే మంచిగా మగ్గింది. వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా ఇందులో నుంచి. ఇప్పుడు ఇందులో చింతపులుపు వేసుకుందామండి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. చింతపులుపు అనేది కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. సో కొద్దిగా చింతరసం అయితే వేసాను. కొంతమంది టమాటా వేసుకుంటారండి. టమాటా వేస్తే అంత టేస్ట్ బాగోదు. చింతపులుపు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేస్తున్నాను నేనైతే. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూసారా, ఊకే కలపకండి, ఎందుకంటే బొక్క అనేది మొత్తం రాలుతుంది. మనం తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, అంతా సన్న బొక్క రాలుతుంది. చూసారు కదా, వాటర్ మీకు ఇంకా కావాలంటే వేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, వేయించిన ధనియాల పొడి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొద్దిగా అంతా వేసుకుందాము. సో మొత్తం మంచిగా ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టుకుందాము. నేను ఒక 3 విజిల్స్ రానిస్తానండి, ఎందుకంటే మాంసం అనేది లేతగా ఉంది. సో మీరు ముదిరిన మాంసం అయితే ఇంకొక 2 విజిల్స్ అయితే ఎక్కువ పెట్టుకోండి. చూసారు కదా, విజిల్కి అయితే పెట్టినాను. ఒక 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. చూడండి, విజిల్స్ బంద్ చేసి మొత్తం చల్లగా అయిన తర్వాతనైతే మూత తీసేసుకుందాము. వావ్, చూసారు కదా, కుత కుత మసులుతుంది. ఇంకా వేడి మీద అయితే మూత అస్సలు తీయొద్దండి, ఎందుకంటే పేలే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కదా. ఇంతే అండి, ఎమ్మి ఎమ్మి తలకాయ కర్రీ అయితే రెడీ. ముక్క ఇట్లా చాలా సాఫ్ట్గా మంచిగా ఉడికిపోయిందండి, చూసారు కదా.
చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా ఉడికింది అనేది. ఇంతే అండి, తలకాయ కర్రీ అయితే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇంకా బగారా రైస్లోకి చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్. గ్రేవీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. మొత్తం చల్లారే లోపు ఇంకొద్దిగా థిక్నెస్ అనేది వస్తుంది. సో కొంతమంది కొబ్బరి ఇట్లా వేస్తారు, కొబ్బరి వేస్తే అంత టేస్ట్ బాగోదండి, తీయగా ఉంటుంది కర్రీ అయితే. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరూ ఖచ్చితంగా కర్రీని అయితే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి చూసారు కదా, చూస్తుంటేనే నోరు అయితే ఊరిపోతుంది. ఓకే అండి.